మహావాక్య చతుష్టయ బోధ అనే పుస్తకంని మనం తీసుకున్నాం. దాంట్లోవి మనం తెలుసుకుంటున్నాం. నిన్న వేదాంతము యొక్క పద్యాన్ని, పద్యం యొక్క అర్థాన్ని మనం తెలుసుకున్నాం. ఇప్పుడు ఇంకొక ఆధ్యాత్మికమైనటువంటి విషయం తెలిపే ఒక చిన్న ఉన్న మాట అన్నారు, అది తెలుసుకుందాం. ఓం శ్రీ సద్గురవే నమః. తామసంబు విడక తత్వంబు కుదరదు, రాజసంబు విడక రాదు భక్తి రాదు రక్తి, సాత్వికంబే భక్తి సాధనంబగునయా ఉన్న మాట తెలుపుచున్న మాట. అంటే తామసంబు విడక తత్వంబు కుదరదు. తామసము, రాజసము, సాత్వికము అని మూడు గుణాలు ప్రధానంగా ఉన్నాయి. ఈ మూడు గుణాలు ముందు వచ్చి తర్వాత జీవుడు వచ్చాడు. అందుకని వాటిని వదలటం కూడా చాలా కష్టమైన పనే. చాలా సాధన విచారణ ఉంటే కానీ వాటిని వదలలేము. అట్లా విధంగా తామస గుణం వదలకపోతే తత్వం కుదరదు. తత్వం అంటే పరతత్వం, పరమాత్మ యొక్క తత్వం తెలియాలి అంటే తామస గుణాన్ని వదిలేయాలి. తామస గుణము యొక్క లక్షణాలు ఏమిటి అంటే అజ్ఞానము, బద్ధకము, తెలియనితనము, మరి ఒక రకంగా స్వార్థము, అలాంటివన్నీ కూడి తమో గుణం అంటారు. మరి బద్ధకం ఉంటే మనకి నిద్ర, బద్ధకము ఉంటే ఏ పని సాధించలేము, చెయ్యలేము. మరి ఆ తమో గుణంతో కూడుకున్నటువంటి నిద్రని వదలాలి, బద్ధకాన్ని వదలాలి. మరి ఆ కొంచెం ప్రవ ప్రవృ అంటే మనస్సు స్వార్థము, తర్వాత కొంచెం హింసా ప్రవృత్తి కూడా ఉంటుంది. ఇవన్నీ ఉన్నప్పుడు భగవంతుడు మనకి భగవతత్వం అందదు. వీటన్నిటికీ దూరంగా ఉంటేనే భగవంతుడి దగ్గరికి వెళ్తాం. అందుకని తామసాన్ని, తమో గుణాన్ని వదిలితే కానీ అసలు తత్వం కుదరదు. అసలు తత్వం ఏంటంటే భగవతత్వం. రాజసంబు విడక రాదు రక్తి.
అంటే ఇప్పుడు మనం వదిలేసి పట్టుకునే వాటిలో రక్తి కుదరాలి అంటే భగవతత్వాన్ని పట్టుకుందామా అనుకుందాం. దాంట్లో రక్తి రావాలి అంటే రాజస గుణాన్ని వదిలేయాలి. లేకపోతే అక్కడ అహంకారము, మరి మమకారము, ఇటువంటివి రాజస గుణంలో పేరు కోసము, ఖ్యాతి కోసము అవే దృష్టిలో ఉంటాయి. అసలు చేసే పని మీద మరి లక్ష్యం ఉండదు. అది చేసేది ఎందుకు అంటే ఒక గొప్ప పేరు కోసం, అందరూ గుర్తించాలి, అందరూ మనల్ని మెచ్చుకోవాలి అనే దృష్టితో చే చేసేదే రాజసం. మరి ఆ విధంగా చేస్తే మరి ఎవరైనా మెచ్చుకుంటారు. ఏదో ఎదురుగుండా ఏదో ఆహా ఓహో అన్నా వెనక ఏమనుకుంటారు, వీడన్నీ గొప్పలకు చేస్తాడు తప్పితే అసలు అసలు ఉండదు, అన్నీ గొప్పలు చెప్పుకోవటం గొప్ప కోసం చేయటమే కానీ ఒక మంచి లక్ష్యం లేదు అనుకుంటారు. అది రక్తి కట్టినట్టు కాదు. మరి అదే పనిని రజోగుణం కాకుండా, రజోగుణం లేకుండా, మరి గొప్ప కోసం కాకుండా మన యొక్క ధర్మంగా చక్కగా చేసినట్లయితే అది రక్తి కడుతుంది. చక్కగా అందరూ కూడా స్వీకరిస్తారు, మరి దానిని అందరూ అభినందిస్తారు. నన్ను అభినందించమని అడిగితే ఎవరు అభినందించబుద్ధి కాదు, ఎవరు రారు. వాటి కోసం ఆశించకుండా చేస్తే వాళ్ళంతట వాళ్ళే అభినందిస్తారు. అసలైన అభినందనలు అవే కానీ మరి కోరుకుని కా అయ్యో వాళ్ళు కోరుకుంటే వాళ్ళు మనల్ని మెచ్చుకోలేదు అనుకోవటం అనేది అది వెనక్కి వెళ్ళేటువంటి లక్షణమే కానీ ముందుకు వెళ్ళే లక్షణం కాదు. అందుకని రాజస గుణాన్ని వదిలితేనే చేసే పని రక్తి కడుతుంది. సాత్వికంబే భక్తి సాధనంబగునయా. సత్వగుణం అంటే మంచి మనసు, మరి స్వార్థము లేకుండా, హింస లేకుండా, ప్రశాంతంగా భగవంతుని భావంతో చక్కగా ఎవరికి ఏ సేవ చేసినా ఏ పని చేసినా ఆనందంగా చేస్తూ, సేవాభావంతో చేస్తూ, అది మరి ప్రశాంతంగా వాళ్ళు ఆనందంగా భగవద్భావనతో చేస్తూ ఉంటే అది భక్తికి సాధనమవుతుంది. అంటే అది భక్తికి మూలమవుతుంది సత్వగుణం.
ఆ భక్తి ఎక్కడికి తీసుకెళ్తుంది అంటే ముక్తి దాకా తీసుకెళ్తుంది. ఆ భక్తే మరి అదే దాన్ని అలా వృద్ధి చేసుకుంటూ మెట్టు మీద మెట్టు ఎక్కుతూ ఉంటే అదే ముక్తి పథాన్ని చేరుస్తుంది. భక్తే మొదటి మెట్టు, ముక్తి చివరి మెట్టు. ఇంకా ముక్తి తర్వాత ఇంకేమీ లేదు. భక్తికి ముందు మెట్లేం లేవు, ఇదే భక్తే ముందు మెట్టు. సాధన, విచారణ ఇవన్నీ ఒకదాని తర్వాత ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ ఉంటే ముక్తి సోపానాన్ని అధిరోహించగలుగుతాడు భక్తిపరుడు. అటువంటి శక్తి సామర్థ్యాలను భగవంతుడు తప్పకుండా ఇస్తాడు. కనుక ఇదే ఉన్న మాట తెలుపుచున్న మాట, ఇదే ఉన్న మాట మీ అందరికీ తెలుపుతున్నాను అని చెప్తున్నారు. ఉన్న మాట తామసంబు విడక తత్వంబు కుదరదు, రాజసంబు విడక రాదు రక్తి, సాత్వికంబే భక్తి సాధనంబగునయా, ఉన్న మాట తెలుపుచున్న మాట. ఇది ఈ చక్కని ఈ దీని యొక్క ఉన్న మాటని మనం చక్కగా యథార్థమైనటువంటి విషయాల్ని ఏది వదలాలో ఆ వదలాల్సిన వాటి లక్షణాలేంటో, వదిలితే వచ్చే లక్షణాలేంటో మనం చక్కగా తెలుసుకున్నాము. మంగళం. సర్వే జనా సుఖినో భవంతు.